తీయడం వల్లే బావ నన్ను కొట్టాడు అన్న విషయం తెలిస్తే అక్క ఎలా రియాక్ట్ అవుతుందో, అప్పుడు నా పరిస్థితి ఏమవుతుందో, అసలు బావ దగ్గర వీడియో ఉందో లేదో అనుకుంటూనే శివ కంగారు పడుతూ ఉంటాడు. కంగారు పడుతూ ఉండేసరికి మీనా అయితే అందరూ చుట్టుపక్కల వాళ్ళందరూ చూడడానికి వస్తూ ఉంటారు. ఏమైనా బాలు రాలేదా అని చెప్పాను కానీ రాలేదు అని చెప్పి ఏదో చెప్పి కవర్ చేస్తూ ఉంటుంది మీనా అయితే. ఇంకా అలాగే ఉండేసరికి బాలు ప్రతిరోజు ట్రిప్స్కి వెళ్ళడం ఆలస్యంగా వచ్చేసరికి మీనా అప్పటికే బాలును కూడా పట్టించుకోకుండా ప తినేసి పడుకోవడం చేస్తుంది. ఎందుకంటే బాలుకి తెలియాలి మీనా అవాయిడ్ చేస్తే ఎలా ఉంటుందో బాలుకి తెలియాలన్న ఒకే ఒక్క కారణం ఈ నిజం చెప్పకపోవడం వల్లే కదా. నన్ను మీనా అవాయిడ్ చేస్తుంది, బాధ పెడుతుంది, దూరం పెడుతుందన్న విషయం బాలు తెలుసుకోవాలని మీనా అలా గమ అలా చేస్తూ ఉంటుంది. ఇంక ఒకరోజు మీనా వెళ్ళి అడిగినా కానీ బాలు చెప్పడు. చెప్పేవాడినైతే ఎప్పుడో చెప్పేసేవాడినే కదా అని చెప్పి బాలు అంటాడు. అంటే ఏదో పెద్ద విషయమే, విషయాన్ని మాత్రం తెలుసుకోవాలి. అసలు ఆయన ఫోను ఎప్పుడైనా ఇక్కడ పెట్టి వెళ్ళేవారు, ఈ మధ్య ఫోన్ వదిలి వెళ్ళడం లేదు, అసలు ఏంటి అనుకుంటూనే ఇంకా ఒక రోజైతే మీనా బాలు స్నానం చేస్తున్న సమయంలో గబగబా లోపలికి వెళ్ళి ఫోన్ కాస్త తీసుకుంటుంది. ఫోన్ కాస్త తీసుకుని ఫోన్లో ఉన్న వీడియోని ఫోన్లో ఫో గ్యాలరీ ఓపెన్ చేసి చూస్తుండగా అందులో ఉన్న వీడియో అయితే మీనా కంట పడుతుంది. ఇదేంటి, ఇదేం వీడియో, నేను ఎప్పుడు ఈయన ఫోన్ చూసినా ఈ వీడియో నాకు ఎప్పుడూ కనిపించలేదే అనుకుంటూ ఇంకా మీనా వీడియో ఓపెన్ చేసి చూసేసరికి ఇంకా అదేంటి అత్తయ్య చేతిలోంచి ఎవరో డబ్బులు దొంగతనం చేస్తున్నారు అనుకుంటూ చూస్తూ ఉండగానే చివరికి వచ్చేసరికి శివ గుణ అని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. ఏంటి అత్తయ్య దగ్గర దొంగతనం చేసింది శివనా? అంటే ఇప్పుడు ఈయన కొట్టిన కారణం ఇదేనా? శివ మా అత్తయ్య దగ్గర లక్ష రూపాయలు దొంగతనం చేశాడని తెలిసే ఆయన వాడి చెయ్యి విరగ్గొట్టేశారా అని చెప్పి అనుకుని మీనా కాస్త చాలా కోపంగా పార్వతి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వెళ్ళి గట్టిగా ఇంక వెళ్ళ వెళ్ళడంతో శివ చెంప చెల్లు అనిపిస్తుంది. ఏంటక్క నేనేం తప్పు చేశాను అనగానే నువ్వేం తప్పు చేశావో నీకు తెలీదా? నువ్వు తప్పు చేయలేదా? నా భర్త నీ చేతిని తాగొచ్చి విరగ్గొట్టాడా? ఏం తప్పు చేస్తే విరగ్గొట్టాడో చెప్పలేదేరా మరి? మరి రాజేషు అది ఇది అని చెప్పావు కదా, మరి అసలైన కారణం చెప్పలేదేంట్రా అంటూ మాట్లాడేసరికి ఏంటమ్మా మీనా, ఏంటి అల్లుడు గారు ఎందుకు వీడి చేతిని విరగ్గొట్టారు, వీడు ఏం తప్పు చేశాడని నువ్వు కొట్టావు అనగానే వీడు ఏం చేశాడా, మా అత్తగారి దగ్గర లక్ష రూపాయలు దొంగతనం చేశాడమ్మా ఆ గుణగాడితో కలిసి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పార్వతి. ఏం మాట్లాడుతున్నావక్క, ఆ గుణాతో కలిసి మీ అత్తయ్య గారి దగ్గర లక్ష రూపాయలు దొంగతనం చేయడం ఏంటి అనగానే, అవును ఆ రోజు మా అత్తయ్య గారు వడ్డీ డబ్బులేయో కట్టడానికి లక్ష రూపాయలు పట్టుకుని వెళ్ళింది. ఆ రోజే చెప్పింది డబ్బులు ఎవరో దొంగతనం చేశారని. కానీ ఎవరో ఏంటో పట్టించుకోలేదు, అబద్ధాలు చెప్తుందేమో అని ఆయన వదిలేసినట్టున్నారు. మరి ఈ వీడియో ఆయన కంట ఎలా పడిందో తెలీదు. వీడియో చూడడంతో శివ మీద ఎంతో అభిమానం ఉన్న ఆయన శివను కొట్టారు. అందుకే శివను ఇంతలా కొట్టింది, చెయ్యి విరగ్గొట్టింది అని చెప్పనేసరికి వీడు చేసిన పనికి చెయ్యి కాదే కాళ్ళు చేతులు విరగ్గొట్టేసి ఒక మూలను కూర్చోబెట్టాలి. పైగా అల్లుడు గారు తాగొచ్చి మరీ కొట్టారు అని నింద కూడా వేస్తాడా వీడు, వీడసలు మనిషేనా అంటూ పార్వతి కూడా కొట్టేసరికి నేనేం తప్పు చేశానమ్మా, నేను అసలు ఏం తప్పు చేశానని నన్ను కొడుతున్నారు? అక్కను నిన్ను వాళ్ళ అత్తయ్య గారు ఎంతలా అనుమానించారు, అవమానించారు, అందుకే కొట్టాను. ఏ తప్ప ఆ డబ్బులు కొట్టేయడంలో నా తప్పు లేదు కదా అనగాని, ఏంట్రా నువ్వు చేసిన తప్పుని ఇంకా సమర్థించుకుంటున్నావా? మీ బావతో కూడా ఇలాగే మాట్లాడుంటావు, అందుకే మీ బావకు ఒళ్ళు మండి నిన్ను చూడ్డానికి కూడా రాలేదు. ఎప్పుడు నీ మీద ఎంతో ప్రేమ చూపించి నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నన్ను అడుగు అని చెప్పే మీ బావే నిన్ను చూడటానికి కూడా రాకపోయేసరికి నేను ఎందుకో ఏంటో అనుకున్నాను. ఇప్పుడంతా అర్థమవుతుంది నువ్వేంటో, నీ మనస్తత్వం ఏంటో, నువ్వు ఏం చేస్తే మీ బావ నిన్ను ఇంతలా దూరం పెట్టారో నాకిప్పుడు తెలుస్తుంది అని చెప్పి ఇంకా పార్వతి కూడా అమ్మ మీనా అల్లుడు గారిని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను అనగానే, నువ్వు అర్థం చేసుకోవడం కాదమ్మా, నువ్వైతే మీ అల్లుడు గారిని తప్పుగా అర్థం మాత్రమే చేసుకున్నావు. నేను ఇంట్లో గొడవ పెట్టాను, అత్తయ్య గారితో ఇంట్లో వాళ్ళందరి ముందు ఆయన్ని అవమానించినట్టుగా మాట్లాడాను. పైగా ఆయన వర్క్ చేసే ఆ షెడ్ దగ్గరికి కూడా వెళ్ళి రాజేష్ అన్నయ్య ముందు కూడా అన్న ఆయన్ని అవమానించి మాట్లాడాను. ఎంత తప్పు చేశాను. వీడి మాటలు విని నా భర్తను నేనే అనుమానించి అవమానించాను. వీడు ఎలాంటి దుర్మార్గుడని అస్సలు అనుకోలేదు. మంచిగా మారాడు, మంచిగా చదువుకుంటున్నాడు కదా అని అనుకున్నానే తప్ప ఎలా చేశాడని ఎలా చేశాడు ఉంటాడని కలలో కూడా అనుకోలేదు అనగానే, అయ్యో ఇప్పుడు అల్లుడు గారిని ఎంత తక్కువ చేసి మాట్లాడామో, వీడి వల్ల వీడి వల్ల అల్లుడు గారిని అవమానించి మాట్లాడేమో, అల్లుడు గారు మళ్ళీ ఇంటి గడప తొక్కుతారా, నువ్వన్న మాటలకి అల్లుడు గారు ఎంత బాధపడుంటారో అని చెప్పి ఇంకా పార్వతి బాధపడేసరికి ఈలోపు మీనా కాస్త బాలుకి ఫోన్ చేస్తుంది. చెప్పు మీనా అని చెప్పనేసరికి నన్ను క్షమించండి అనగానే, నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటి, నువ్వేం తప్పు చేశావు అనగానే, నా తమ్ముడు ఏం తప్పు చేశాడో తెలుసుకోకుండానే మిమ్మల్ని మీ మీద కోప్పడ్డాను, మిమ్మల్ని తిట్టాను, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, అందరి ముందు అవమానించాను అనగానే, ఏ సెల్లో ఉన్న వీడియోని చూసావా లేక రాజేష్ చెప్పాడా అనగానే, లేదు మీ మొబైల్లో ఉన్న వీడియోనే చూశాను, మరి ఇలా జరిగిందని నాకు ఒక్క మాట చెప్పొచ్చు కదండి అనేసరికి, నువ్వు బాధపడతావు కదా మీనా, నా భార్య బాధపడడం అది నా వల్ల బాధపడడం నేను అస్సలు చూడలేను. నువ్వు నన్ను తిట్టినా నేను సంతోషంగానే వాటిని స్వీకరిస్తాను తప్ప నువ్వు బాధపడడం నాకు ఇష్టం లేదు మీనా, అందుకోసమనే నేను చెప్పలేదు అని చెప్పి బాలు అనేసరికి ఇంకా మీనా బాలు ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఎప్పుడూ కలిసి ఉన్నట్టుగానే మామూలుగానే వీళ్ళిద్దరూ కలిసి ఉంటారు. ప్రభావతి మాత్రం ఇదేంటిది, మొన్నటి వరకు ఇద్దరూ కొట్టుకు చచ్చారు, ఇద్దరూ ఇలా ఎడమొహం పెడమొహంగా ఉంటే జీవితంలో వీళ్ళిద్దరూ కలిసి ఉండరు, కొన్ని రోజులు చూసి ఇది దుకాణం సర్దుకుని పుట్టింటికి వెళ్ళిపోతుంది కదా, హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటే ఇదేంటిది మళ్ళీ వీళ్ళిద్దరూ కలిసిపోయారు, ఏంటి ఇలా జరుగుతుంది అని చెప్పి ప్రభావతి కాస్త ఆలోచనలో పడుతుంది. ఏంటి ప్రభా ఏం అంతలా ఆలోచిస్తున్నావు అనగానే, మొన్నటి వరకు బాలు మీనా ఇద్దరు గొడవ పడ్డారు కదండి, ఇప్పుడేంటి కాంప్రమైజ్ అయ్యి ఇద్దరు కలిసిపోయారు, ఏంటి విషయం అని చెప్పాను. కానీ చిచ్చి అసలు నువ్వు మనిషివేనా, నువ్వు అసలు ఒక బిడ్డకు తల్లివేనా, కొడుకు కోడలు గొడవ పడితే వాళ్ళ గొడవను సర్ది మణిగి వాళ్ళిద్దరూ కలిసి ఉండేలా కోరుకోవాలి. ఈ తల్లేంటో వాళ్ళిద్దరు గొడవలు వాళ్ళే సాల్వ్ చేసుకుని కలిసి ఉన్నా కానీ నువ్వు చూసి వార్వలేకపోతున్నావు, ఏం మనిషివో నాకే అర్థం కావట్లేదని. కానీ నేనేం చేశాను, నేనేం చేయలేదు అని చెప్పాను. కానీ నోరు ముయ్యవే, నువ్వేం చేశావో ఎవరేం చేశారో అన్నీ తెలుస్తూనే ఉంది, నువ్వు ఎలాంటి మనిషివని కలలో కూడా అనుకోలేదు చిచ్చి అంటూ ఇంకా సత్యం తిట్టేసరికి, మీరు ఎన్ని తిట్టినా నాకేమీ అనిపించదు కానీ బాలు మీనా ఇద్దరూ కలిసి ఉండడం మాత్రం నాకు అస్సలు నచ్చడం లేదు. వీళ్ళిద్దరూ ఎందుకు కలిసిపోవడమో ఏంటో, అసలు వీళ్ళిద్దరి మధ్య వచ్చిన గొడవేంటి, మరి మీనా బాలుని మళ్ళీ క్షమించి బాలుకి దగ్గరగా ఉండడం ఏంటి, ఏదో జరుగుతుంది. ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికీ విషయాన్ని చెప్పకుండా గుట్టుగా దాచిపెట్టేస్తున్నారు. అసలు ఏంటో ఈ విషయం తెలుసుకోవాలి. అలా తెలిస్తేనే కదా అటు బాలుగాడిని ఇటు మీనాని ఇద్దరిని ఇంట్లోంచి బయటికి గెంటేయచ్చు. అప్పుడు ప్రశాంతంగా నా కొడుకు మనోజ్, రోహిణి, వి రవి, శృతి వీళ్ళు మాత్రమే ఉంటారు. ఇంట్లో ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండొచ్చు. వీడు బాలుగాడు కానీ మీనా కానీ ఉంటే ప్రతిరోజు ఏదో ఒక రచ్చ జరుగుతూనే ఉంటుంది అని చెప్పి ప్రభావతి కాస్త అనుకుంటూ ఉంటుంది.
ఏంటో ఈ ప్రభలో ఎప్పటికీ మార్పు రాదు. ఆ బాలుని అర్థం చేసుకోదు, ఇటు మీనాని అర్థం చేసుకోదు. ఎప్పుడు వీళ్ళని తప్పుగా అర్థం చేసుకోవడం తప్ప దీనికి వేరే పనే ఉండదు. పోనీలే, మొత్తానికైతే బాలు మీనాల మధ్య మనస్పర్ధలు తొలగి ఇద్దరూ సంతోషంగా ఉన్నారు. అదే నాకు కావాల్సింది. అసలు శివని ఎందుకు కొట్టాడన్న విషయం మీనా తెలుసుకుని ఉంటుంది. మీనాని అడిగితే అబద్ధం చెప్పకుండా నిజమే చెప్తుంది. బాలు అయినా నేను బాధపడతాడని ఒక్కొక్కసారి అబద్ధాలు చెప్తాడు, కానీ మీనా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అబద్ధం చెప్పదు. మీనాని అడగాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.